ప్రియమిత్రులకు నమస్తే అండి. ఏమండి, దారిన పోయేవారికి దాహం తీర్చడం ఓ పుణ్యకార్యం అంటారు కదా. వేసవికాలం వచ్చిందంటే చాలు పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో పాటు విపరీతమైన దాహం, అలాగే dehydration మొదలవుతుంది. ఒక్కోసారి సమయానికి శరీరానికి నీరు అందకపోతే వామిటింగ్స్, మోషన్స్ పట్టుకుని ఒంట్లో నీరంతా బయటకు పోయి మళ్ళీ సరిపడా నీరు అందక ఈ dehydration ప్రాణాపాయానికి కూడా దారితీస్తుంది కదా. దాంతో హాస్పిటల్లో చేరటం, రెండు మూడు రోజులు ఇన్పేషెంట్గా ఉండటం, సలైన్, మందులు, డాక్టర్ ఫీజులు తదితర వాయింపులతో ఖర్చు తడిపిమోపుడు అవుతుంది. వందలు కూడా కాదండి బాబు, వేలల్లో. ఒక్కోసారి మన కర్మ కర్మ కాలితే లక్షల్లో కూడా వసూలు చేస్తారు. ఇదంతా మనకు అవసరమా చెప్పండి? అందుకే వేసవికాలం వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అయినా ఎంత ఎండ ఉన్నా పనుల మీద బయటకు వెళ్ళ తప్పదు కదా. అనేక మంది రోడ్లపై తిరుగుతూ ఉంటారు. అందరూ కూడా డ్రింకింగ్ వాటర్ తీసుకెళ్ళలేరు కదా. అథవా తీసుకెళ్ళిన విపరీ విపరీతమైన దాహానికి అవి అయిపోవచ్చు. అందుకే Summer వచ్చిందంటే చాలామంది మానవతావాదులు సహృదయంతో, దాతల సహకారంతో ప్రతి చోట చలివేంద్రాలు పెడుతుంటారు. దారిన పోయేవారికి దాహం తీరుస్తూ ఉంటారు. ఎంత పుణ్యకార్యం కదండి. దాతలు ఎంత డొనేషన్ ఇచ్చినా స్వయంగా మనం టైం స్పేర్ చేసి ఈ Summer అంతా ఈ కార్యక్రమం సేవాభావంతో నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి వారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. మన ధర్మం, మన కర్తవ్యం కూడా. ప్రతి చోట చలివేంద్రాలు నిర్వహించినట్టే మా జేఎన్టీయూ మెట్రో స్టేషన్ అంటే కేపీహెచ్బి కాలనీ వద్ద ఉన్న మా వసంతనగర్ కాలనీలో వసంతనగర్ సొసైటీ సహకారంతో మహిళా మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చలివేంద్రం నిర్వహించి దాహార్తులకు దాహం తీరుస్తుంటారు. దాతల సహాయంతో సహాయంతో ఒక మంచినీరే కాక మజ్జిగ కూడా ఉచితంగా ఇస్తుంటారండి. అలాగే మా Save Life Safety for Humanity సంస్థ కూడా ప్రతి సంవత్సరం ఒకటి రెండు రోజులు ఈ సేవా కార్యక్రమంలో భాగం పంచుకుంటూ ఉంటుంది. ఎందుకంటే స్వయం స్వయంగా చేయలేకపోయినా అలాంటి వారికి మనం సహకారం ఇస్తే మంచిది కదా. దాతలు ఎవరైనా సహృదయంతో ఎంతో కొంత విరాళం ఇచ్చి ఈ సేవా కార్యక్రమంలో భాగం పంచుకోవచ్చండి. అందుకు సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దయచేసి మీకు తోచిన విరాళం ఇవ్వండి.
మరి మిత్రులకు రిక్వెస్ట్ అండి, కేవలం చూసి వదిలేయకుండా దయచేసి మీ కామెంట్స్ తెలియజేయండి ఈ కార్యక్రమం గురించి.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి. మీకు వీలుంటే దయచేసి నా RanaDailyTalks కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. సర్వే జన సుఖినో భవంతు.